Hi hello అందరికీ, welcome to Santhu vlogs. నేను ఇప్పుడు మీకు న్యూ రెసిపీ చూపిస్తున్నాను, అది కూడా ఫిష్ ఎగ్ అన్నమాట. కొంతమంది ఫిష్ ఎగ్ పడేస్తారనమాట, కొంతమందికి చేయడం వచ్చు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఫిష్ ఎగ్ తీసుకోవాలన్నమాట. అదే ఒక కళాయి తీసుకొని హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. హీట్ అయిన తర్వాత ఇవి కూడా కొన్ని కొన్ని చేపల్లో ఎగ్ ఉంటాయి, కొన్ని దాంట్లో ఉండదన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మనం కొంచెం సాల్ట్, ఉప్పు వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఆయిల్ వేసి అందులో కొంచెం పసుపు, సాల్ట్ వేసేయాలి. కొంచెం సాల్ట్ వేయాలన్నమాట. ఒక టేబుల్ స్పూన్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకవేళ కొంచెం వేసుకోండి, లాస్ట్లో మీకు టేస్ట్ చూసి ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం ఫిష్ ఎగ్ ఫ్రై అన్నమాట. ఇంకా హీట్ అయిన తర్వాత మనం ఫిష్ ఎగ్ ఉంటుంది కదా, ఆ ఎగ్గుని తీసుకోవాలి. ఎగ్గు తీసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. మంచిగా ఇంకా నేను కలుపుతున్నాను ఫ్రెండ్స్, చూడండి. సేమ్ ఇలానే కలపండి. కలిపేసి మంచిగా కలిపి కొంచెం సేపు అట్లా ఉంచాలి ఫ్రెండ్స్. ఇంకా అన్నీ మంచిగా డివైడ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫిష్ యొక్క ఎగ్ ఫ్రై మంచిగా ఉంటుంది. అలా మంచిగా కలుపుతూ ఉండండి. నేను ఇందులో జస్ట్ ఆయిల్, పసుపు, సాల్ట్, ఇంకా లాస్ట్ కొంచెం ఏంటంటే ఇట్లా మంచిగా కలిపి మనకు తెలుస్తుంది అది మంచిగా ఫ్రై అయిందా లేదా తెలుస్తుంది అనమాట. ఇట్లా కలుపుతూనే ఉండండి, కింద అనేది మాడిపో, లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. మంచిగా కుకింగ్ అవుతుంది. కొంచెం కొంచెం కారం తీసుకోండి ఫ్రెండ్స్. కారం తీసుకొని ఇంకా కలిపేయండి. కలిపేసి అట్లా కొంచెం ఫ్రై చేయండి. ఇంకా గంటెతో తిప్పండి మంచిగా, లో ఫ్లేమ్లోనే మంచిగా కుక్ అవుతుంది. మళ్ళీ హైలో వేసుకోకండి. లాస్ట్ గార్నిష్కి కొత్తిమీర యాడ్ చేసుకోండి, మీ ఆప్షనల్. లాస్ట్కి నాకు ఇలా వచ్చింది ఫ్రెండ్స్. టేస్ట్ చూశాను, ఇంకా చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఫిష్ ఎగ్ ఫ్రై అన్నమాట. చాలా బాగుంటుంది. సిటీలో వాళ్ళు కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియదు. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్. Thank you all.